హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత ఎందుకో నాకైతే వీడియోస్ చేయాలి అని అనిపించలేదు. ఇంకా మా వ్యూవర్స్ కోసం తప్పకుండా వీడియోస్ చేయాలి కాబట్టి వీడియో చేస్తున్నాను. వన్ వీక్ పైనే గ్యాప్ వచ్చేసింది, ఏమీ అనుకోవద్దు. మా పాప ఇండియా వచ్చినప్పుడల్లా తనకు కావాల్సినవన్నీ Shopping చేసి సిడ్నీకి తీసుకెళ్తుంది. ఇంకా డైలీ వెళ్తూనే ఉన్నాము, కానీ ఒకే రోజు త్రీ మాల్స్కి వెళ్ళి ఏమేమి చూసాము, Shopping ఎలా చేసాము అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. యూబీ మాల్ అని ఒక పెద్ద మాల్ ఉంది. ఆ మాల్కి వెళ్ళాము ఫస్ట్ కారులో. వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇలా చిన్న చిన్న వాటర్ ఫౌంటైన్స్ చాలా ముద్దుగా అనిపించాయి. ఇంకా అక్కడి నుంచి అయితే నాకు రాబుద్ది కాలేదు. ఇంకా ఆ వాటర్లోనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సరదాగా అటు ఇటు తిరుగుతూ ఎంజాయ్ చేశాను. ఇంకా మా వారు ఫొటోస్ తీశారు. నాకైతే వెళ్ళిన చోట ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తుంది, కానీ వీడియోస్ ఫొటోస్ తీయాలని అనిపించదు. కానీ వీడియో పోస్ట్ చేస్తాను కాబట్టి ఏదో ఒకటి రెండు అలాగా తీసుకోవాలి అని అనిపిస్తుంది. మేము ఎక్కడైతే వీడియోస్ ఫొటోస్ తీసుకున్నామో వాటిల్నే పెట్టి వీడియో చేసి మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరూ Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అక్కడే ఈ లోపల చాలా పెద్ద వర్షం వచ్చేసింది. చిన్న చిన్నగా పడుతూ పెద్దగా అయిపోయింది. ఇంక సరే మాల్లోకి ఎంటర్ అయ్యాము. మా వారు ఈ ఎక్సలేటర్ చాలా పొడవుంది, నువ్వు పైకి ఎక్కి ఇలా తిరుగు, నేను వీడియో తీస్తాను అన్నారు. ఇంకా అలా తిరిగి వీడియో తీయించుకున్నాను. మాల్లో ఎక్స్కలేటర్స్ పైన ఒక పెద్ద టీవీ పెట్టారు. ఆ టీవీలో అన్ని అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉన్నాయి. ఇది పెద్ద మాలు, అన్నీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. ఇంకా పిల్లలకి ఫారెన్ కంట్రీస్లో లేనివంటూ ఇక్కడ మహా గొప్పగా ఏమి ఉండవు. అక్కడ మీద ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి అని చెప్పి అన్నీ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా మా వారు ఇలా వెళ్ళేసి అలా నువ్వు దిగు ఇంకొక ఎక్స్కలేటర్లోంచి అని చెప్పి కాసేపు ఏదో ఒక చిన్న గేమ్ పెట్టారు. ఆ ఎక్స్కలేటర్ కూడా చాలా పెద్దగా ఉండడం బట్టి ఎక్కాలి అని అనిపిస్తుంది. కానీ ఈ మాల్ అయితే షూటింగ్స్కి వాటికి చాలా బాగుంది.
కాస్ట్లీ ఫ్లవర్ వాజెస్, మొక్కలు, ఫ్లవర్స్ అన్నీ పెట్టున్నారు. చాలా బాగా అనిపించింది. ఈ స్టేర్ కేసుకి మాత్రం ఇలా వర్షం పడకుండా అది పైన కట్టారు. అటు సైడు ఇటు సైడు మాల్ అంతా ఉంది. ఇంచుమించు ఒక సెవెన్ ఎయిట్ ఫ్లోర్స్ ఉండొచ్చు. యూ షేప్లో ఉంటుంది. రైట్ లెఫ్ట్కి లోపలికి చాలా షాప్స్ ఉంటాయి. అలా లోపల లోపలే రైట్కి ఒక లిఫ్ట్, లెఫ్ట్కి ఒక లిఫ్ట్ ఉంటుంది. అలా పైకి సెవెన్ ఫ్లోర్స్కి ఇలా రైట్ సైడ్ వెళ్తే లిఫ్ట్ ఉంటుంది. చాలా ఇది ఉంది అది లేదు అనేది ఏం లేదు. చాలా షాప్స్ ఉన్నాయి. Gold shops, diamond shops, bags, watches ఇంకా అలా చాలా ఉన్నాయి. మనకి ఇక్కడ నచ్చేది ఏంటంటే గోల్డ్, డైమండ్స్ అలాంటివి ఇండియాలో కొనుక్కోవచ్చు. అవి అక్కడ టూ మచ్ కాస్ట్ ఉంటాయి కాబట్టి అక్కడ మీద ఇక్కడ ఒక నెక్లెస్కి ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ అయినా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా మా పాపకి స్టడ్స్ చాలా ఇష్టము. రకరకాలవి చిన్నవి పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకంటే తను వర్కింగ్ కాబట్టి చాలా సింపుల్గా రెడీ అవుతుంది, చాలా సింపుల్గా ఉంటుంది. కాబట్టి finger rings, studs, side tops ఇలాంటివి, చిన్న నెక్లెస్లు అలాంటివి ఎక్కువ నచ్చుతుంది. మ్యారేజ్ అప్పుడు కొనిచ్చినవి పెద్ద పెద్దవి ఉంటాయి కాబట్టి ఇంకా పెద్దవంటే వాళ్ళ హస్బెండ్స్తో వచ్చినప్పుడు తీసుకుంటారు. ఇంకా నేను పైన ఒకటి చూశానండి, నాకు అది బాగా నచ్చింది అని చెప్తే మా వారు సరే పద అని చెప్పి మళ్ళీ పైకి తీసుకెళ్లారు. షాప్స్ షాపింగ్ అంతా పైనే ఉంటుంది, కింద అసలు ఏముండదు. కింద ఇలా దిగేసి బయటకు వెళ్ళిపోయి కారు ఎక్కేయడమేను, సెల్లార్లోకి అలాగా వెళ్ళిపోయి కారు ఎక్కేయడమేను. అయితే సెల్లార్లోకి మేము వెళ్ళక్కర్లేదు, మా పాప కారు తీసుకొని వచ్చేస్తుంది. ఇంకైతే బెంగళూరులో డ్రైవింగ్ మొత్తము మా పాపే చేసింది. వాళ్ళ డాడీని అసలు స్టీరింగ్ పట్టుకోలేదు. మేము అమెరికా వెళ్ళినా ఆస్ట్రేలియా వెళ్ళినా కానీ వాళ్ళే డ్రైవింగ్ చేస్తారు. దిగి వచ్చేసాక మళ్ళీ కాఫీ తాగుదాం, ఒకసారి మళ్ళీ పైకి వెళ్దాం అని చెప్పి మళ్ళీ పైకి వెళ్ళి ఇక్కడ కాఫీ షాప్ ఉంది. మా పాప మీరు కూర్చోండి మమ్మీ డాడీ నేను తీసుకొని వస్తాను అని చెప్పి చెప్పింది. ఇంకా పాప కాఫీ ఆర్డర్ చేసింది. ఇంకా మాల్స్లో ఎక్కడికి వెళ్ళినా సెల్ఫ్ సర్వీసే ఉంటుంది.
క్యాపుచినో కాఫీ అంటే చాలా ఇష్టము ఇద్దరికి. పిల్లలైతే అస్సలు కాఫీ తాగరు. మేము కూడా అస్సలు కాఫీ తాగే అలవాటు లేదు. కానీ మేము యుఎస్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అక్కడ ఒక్కొక్కసారి వింటర్లో వెళ్తాము. అక్కడ క్లైమేట్కి వేడివేడిగా మార్నింగ్ కాఫీ తాగడం అనేది అలవాటు చేసుకున్నాము. మనం ఎవరింటికైనా వెళ్తే కూడా ఫస్ట్ టీ ఆర్ కాఫీ అని అడుగుతారు. అదే మనకు ఆఫర్ చేస్తారు. ఇంకా కాబట్టి అలాగా కాఫీ అలవాటు చేసుకున్నాము. షాప్స్ అన్నీ కూడా లోపల లోపలికి ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్లో కొన్ని కొన్ని షాప్స్ ఉంటాయి. ఇంకా అన్ని షాప్స్ అయితే తిరిగి చూడాలంటే మనకు టైం సరిపోదు. ఇంకా మేము ఏదేది కావాలనుకున్నామో, ఏది చూడాలనుకున్నామో ఒక టూ త్రీ ఫ్లోర్స్ చూసుకొని ఏం కావాలో అవి తీసేసుకొని ఇంకా కిందకు వచ్చేసి వేరే మాల్కి వెళ్దాము అని చెప్పేసి లైఫ్ స్టైల్ హోమ్ సెంటర్కి వెళ్దాము అనుకున్నాము. ఇక్కడ డైమండ్ షాప్లో ఇయర్ రింగ్స్ ఇంత పెద్ద పెద్దవి బాగా ఇలా ఆ బొమ్మకేసి అక్కడ షోకేస్లో పెట్టారు. చాలా అంటే చాలా డిఫరెంట్గా వాళ్ళు ఆ ఎగ్జిబిట్ చేసిన విధానం కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక స్టడ్స్, సైడ్ టాప్స్ తీసుకుంది. నేను ఒక నోస్ పిన్ తీసుకున్నాను. ఇంకా బయటకి వచ్చేస్తే ఇక్కడంతా ఇలాగా ఆర్చిలాగా ఒక ఫొటోస్ తీసుకునే స్పాట్ లాగా అక్కడ డెకరేట్ చేస్తున్నారు. అక్కడ కొన్ని పిక్స్ దిగాము.
ఇంకా అక్కడి నుంచి లైఫ్ స్టైల్కి వచ్చేసాము. ఇక్కడైతే పాపకి చాలా పెద్ద షాపింగే ఉండింది. ఇక్కడ ఒక టూ త్రీ అవర్స్ ఇక్కడ టైం స్పెండ్ చేసాము. లైఫ్ స్టైల్కి వెళ్తే కొనకుండా ఉండేవాళ్ళు అసలు ఎవరు ఉండరు కదా. ఇక్కడ ఇండియన్ వేరు చాలా కొనుక్కుంది పాప. అందులోనూ వెస్ట్రన్ వేర్ కూడా కొనుక్కుంది. ఇంకా ప్యాంట్స్ మీదకి టాప్స్ కూడా కొనుక్కుంది. ఇంకా హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా చాలా తీసుకుంది. అక్కడ ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. పిల్లల సంతోషమే మన సంతోషం కదండి. ఈ మాల్ కూడా చాలా పెద్ద బిల్డింగు, కానీ ఫొటోస్ తీయడానికి అంత అనుకూలంగా నాకు టైం సరిపోలేదు, అనుకూలత కూడా లేదు, అందుకే నేను తీయలేదు. ఇంకా బయట వచ్చి మేము అలా నించున్నప్పుడు, పాప కోసం కారు కోసం వెయిటింగ్ చేస్తున్నప్పుడు అప్పుడు ఇలాగా పిక్స్ దిగాము. Shopping అంటే మమ్మీకి చాలా ఇష్టము అని చెప్పి తండ్రి కూతుర్లు ఇద్దరు షాపింగ్కి తీసుకెళ్తారు. బాగా అన్నీ చూపిస్తారు, నచ్చినవన్నీ తీసిస్తారు. కానీ నేను కూడా నాకు ఇది మిస్ అయిపోతే దొరకదు అనే సిచ్యువేషన్లోనే నేను కొంటాను. అలా కొనిస్తున్నారని ఏవి పడితే అవి కొనేసుకోను. నా వ్యూవర్స్ని కలిసి చాలా రోజులు అయ్యింది కదా అని చెప్పి నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. అక్కడి నుంచి మేము హోటల్కి వెళ్ళిపోయి సాటర్డే నైట్ కాబట్టి టిఫిన్సే తిన్నాము. బాబుకి వెజిటబుల్ బిర్యానీ తీసుకుంది. బాబుకి తినిపించి ఇంకా మేము butter naan, garlic butter naan రోటీసు, చాట్ అయితే బెంగళూరులో చాలా బాగుంటుంది. ఇక్కడ బెంగళూరులో మొక్కలైతే చాలా పెద్ద పెద్ద వృక్షాలు. ఇవి కొన్ని వందల సంవత్సరాల నాటి వృక్షాల్లాగా ఉంటాయి. పెద్ద పెద్ద స్టెమ్మే పెద్ద పెద్దది, బ్రాంచెస్, ఊడలు, ఆ ఊడలు కింద భూమిలోకి దిగిపోయి మళ్ళీ ఆ మొక్కకి చాలా సపోర్టివ్గా ఉంటాయి. ఈ మొక్కలు చూస్తుంటే నాకైతే చాలా వండర్గా అనిపించింది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.